కావ్య సాక్ష్యాలతో సహా రాహులే తప్పు చేశాడని, రాజ్కి ఏ సంబంధం లేదని, రాజ్ ఆఫీస్ బాధ్యతల నుంచి తప్పుకున్నప్పటి నుంచి రాహుల్ చేసిన కుట్ర మొత్తం సాక్ష్యాలు సహా బయట పెట్టేస్తుంది. అయితే రుద్రాణి తన కొడుకుని జైలు నుంచి విడిపించుకోవడం కోసం కొంచెం ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేద్దాము అని ఇక ఇంద్రాదేవి గారు సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అయితే ఒకే ఒక మాట చెప్పేస్తారు, విడిపించే అవకాశమే లేదు, వాడు అక్కడే ఉండాలి, వాడు ఇంత ఫ్రాడ్ చేస్తాడా, మన వంశాన్ని నాశనం చేయాలనుకున్నాడు అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే రాహుల్ నిర్దోషి అని పోలీసులు వదిలిపెడతారు. అది దానికి కారణం కూడా ఒక రకంగా రాజే. ఒక్కసారిగా ఇంటికి వచ్చిన తర్వాత షాక్ అయిపోతారు అందరూ, ఇదేంటి నిన్ననే కదా పోలీసులు తీసుకొని వెళ్ళారు, తప్పు చేశాడని మళ్ళీ ఎలా నిర్దోషి అని వదిలిపెడతారు అన్నట్టుగా. అయితే రుద్రానికి దొరికిన ఛాన్స్గా రాజ్ను ఒక ఆట ఆడేసుకుంటుంది తన మాటలతో. ఏంటి రాజ్, నా కొడుకుని విడిపించు అని కొంగు పట్టి మరీ బతిమలాడుకున్నాను, కానీ నాలుగు నీతి వాక్యాలు నా మొహాన పడేసి ఇప్పుడు అమ్మకు చాటు వెళ్ళిపోయావు, ఇప్పుడు చూడు నా కొడుకుది ఏం తప్పు లేదు అని వాళ్ళే వదిలిపెట్టారు అని చెప్పడంతో కావ్య షాక్ అవుతుంది. లేదు, ఇంటికి వచ్చినంత మాత్రాన నిర్దోషిని అనుకోకూడదు అంటూ ఉంటే రాజు ఒక్కసారిగా పెద్దగా అరుస్తాడు, కళావతి ఆపు అని. అంటే రాహుల్ని విడిపించిన దానిలో రాజ్ పాత్రే ఎక్కువగా ఉంది అని అపర్ణకు కూడా అర్థమవుతుంది. రాజ్ ఉద్దేశం ఏంటి, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ మనసులు బాధపడకూడదు అన్నట్టు రాహుల్ని అయితే విడిపించేశాడు.